అందరికీ నమస్కారం. నా పేరు గోగినేని రఘుప్రసాద్. మాది ఏలూరు జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామం. మా గొల్లపల్లి గ్రామానికి శివారులో ఉన్న వేంపాడు అగ్రహారం ఏనాం గ్రామ భూ సమస్యలను, ఆ భూముల్లో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ ఉద్దేశం రైతుల్లో అవగాహన పెంచుటకు, అట్లాగే సమాజంలో చాలామందికి చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఈ గ్రామానికి ఏనాందారుగా ఉన్న గొల్లపల్లి శ్రీ రఘునాథ స్వామి వారి దేవాలయానికి ఈ ఈ ఈ గ్రామంలోని రైతులు అన్యాయం చేస్తున్నారని, ఈ ఈ రైతులు 100 కేజీలు ఏరుశనక్కాయలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చెల్లించమన్న కౌలు చెల్లించట్లేదని ఒక అపోహ సమాజంలో ఉంది. దీనికి కూడా అందరికీ అసలు ఈ 100 కేజీలు ఏరుశనక్కాయలు ఎట్లా సుప్రీంకోర్టు ఏ రకంగా చెల్లించమంది ఏంటి అనే విషయాలని నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అట్లాగే ఈ గ్రామం గురించి 1990 సంవత్సరంలో గౌరవ సుప్రీంకోర్టు ఒక రాజీ పరిష్కార తీర్పు ఇచ్చింది ఒక రైతులకిను ఏనాందార్ టెంపుల్కి మధ్య. ఆ తీర్పు సారాంశాన్ని కూడా నేను వివరిస్తాను. ఇప్పుడు ఈ గ్రామంలోని భూములను ఇంచుమించు నూజివీడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో గొల్లపల్లి, మీర్జాపురం, మరసపూడి, దేవరకుంట గ్రామాల్లో రైతులు ఎక్కువగా ఉన్నారు. అట్లాగే గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కొత్తపల్లి, బిల్లనపల్లి, మడిచర్ల గ్రామాల్లో రైతులు ఉన్నారు. ఇప్పుడు ఈ రైతులు ఎప్పుడో 200-300 సంవత్సరాలుగా రైతులే ఈ భూముల్ని పోడు వ్యవసాయంతోనూ ఇట్లా అడవి బాగు చేసుకుని ఈ భూముల్ని సాగులోకి తెచ్చి వ్యవసాయం చేసుకుంటున్నారు. మరి ఈ రైతులకు వచ్చే హక్కులు ఏంటి అనేది కూడా ఒక ప్రశ్న ఉంటుంది. దాన్ని కూడా నేను రైతుల అభిప్రాయాలని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. అట్లాగే ఈ భూముల గురించి సమస్యలు వచ్చినప్పుడు ఈ మనకి గొల్లపల్లి మాజీ సర్పంచ్ శ్రీ పొట్లూరు సత్యనారాయణ గారు కూడా రైతుల్లో అవగాహన పెంచడం, రైతుల తరపున పోరాటం ఇవి చేస్తారు. ఆయన కూడా ఇట్లాగే గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ గ్రీన్ ఆర్మీ వేంపాడు పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. అట్లా రైతుల్లో అవగాహన పెంచడం కోసం. అట్లాగే ఈ భూముల గురించి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల నుంచి, సిపిఎం నుంచి కేశవరావు గారు, సిపిఐ నుంచి నిమ్మగడ్డ నరసింహం గారు కూడా రైతుల తరపున మాట్లాడుతున్నారు. అట్లాగే ఈ షిల్లాంగ్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఈ భూముల్లోని రైతు దోనేటి శివాజీ గారు కూడా దీని మీద, ఈ తీర్పుల మీద, వీటి మీద అధ్యయనం చేసి ఆయన కూడా మాట్లాడుతూ ఉంటారు. అట్లా వీళ్ళందరూ కూడా ఈ రైతుల తరపున సందర్భానుసారంగా మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు ఏడెనిమిది గ్రామాల్లో ఉన్న ఈ రైతుల్లో ఒక కమిటీ అనేది ఈ రోజు వరకు లేదు. ఆ కమిటీ ఏర్పడటానికి గత 2-3 నెలలుగా కొంతమంది ప్రయత్నిస్తున్నారు. అది కమిటీ తొందరలోనే పడుతుందని మేము భావిస్తున్నాము. అంటే ఇది ఒకళ్ళు ఇద్దరితో సాధించుకునే సమస్య కాదు అది. అది మొత్తం 1300 మంది రైతులు ఉన్నారు. 2700 ఎకరాల్లో ఈ భూములు సాగు చేసుకుంటున్నారు ఈ రైతులందరూ. కాబట్టి ఉమ్మడిగానే ముందుకెళ్ళాలనేది కొందరి అభిప్రాయంగా ఉంది. అది తొందరలోనే 15-20 మంది కమిటీ ఏర్పడుతుందని నేను భావిస్తున్నాను. అట్లాగే ఈ గ్రామంలోని భూముల గురించి 1990 సంవత్సరంలో సుప్రీంకోర్టు రైతులకి, ఈనాందార్ దేవాలయానికి మధ్య ఒక రాజీ పరిష్కార తీర్పు ఒకటి ఇచ్చింది. ఆ తీర్పులో అసలు ఏం జరిగింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి మీరందరూ ఈ భూ సమస్యల గురించి ఈ వీడియోలను ఫాలో అవుతూ అన్ని విషయాలు తెలుసుకుంటారని నేను భావిస్తున్నాను. నమస్కారం.